అక్రమ సంబంధాలు, వాటివల్ల భర్త లేదా భార్యను ఎందుకు చంపేస్తున్నారు? ఎలా, ఎందుకు జరుగుతున్నాయి? పచ్చని కాపురాల్లో అక్రమ సంబంధాలు చిచ్చుపెట్టి అనేక కుటుంబాల్లో గొడవలు, విడాకులు, చివరికి ఘోరమైన నేరాలకు దారితీస్తున్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, కమ్యూనికేషన్ లేకపోవడం, దంపతుల మధ్య సరైన సంభాషణ లేకపోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వల్ల దూరం పెరుగుతుంది. వ్యక్తిగత అసంతృప్తి, వైవాహిక జీవితంలో శారీరక లేదా మానసిక అవసరాలు తీరకపోవడం, భావోద్వేగ అనుసంధానం లేకపోవడం వల్ల కొందరు వ్యక్తులు బయట సంబంధాల కోసం చూస్తారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు కూడా దంపతుల మధ్య దూరాన్ని పెంచి ఇతర సంబంధాల వైపు దృష్టి మళ్లేలా చేయవచ్చు. కొత్తదనం కోసం ఆరాటం, ఒకే రకమైన జీవితం పట్ల విసుగు, కొత్త అనుభవాలు, సాహసం కోరుకోవడం కూడా అక్రమ సంబంధాలకు దారితీయవచ్చు. సామాజిక మాధ్యమాల ప్రభావం, ప్రస్తుత ఆధునిక యుగంలో సోషల్ మీడియా, డేటింగ్ యాప్స్ విస్తరణ కారణంగా కొత్త పరిచయాలు సులభంగా ఏర్పడుతున్నాయి. ఇది ప్రైవసీ అవకాశాలను పెంచుతోంది. సంస్కృతిలో మార్పులు, ఆధునిక సమాజంలో సాంస్కృతిక మార్పులతో వ్యక్తుల ఆలోచన విధానాలు, అభిరుచులు మారుతున్నాయి. స్వేచ్ఛాభావం పెరగడం వల్ల కొందరు వివాహేతర సంబంధాలను సాధారణంగా తీసుకుంటున్నారు. నమ్మకం కోల్పోవడం, ఒకసారి నమ్మకం పోతే ఆ బంధం నరకప్రాయంగా మారవచ్చు. అక్రమ సంబంధాలు బయటపడినప్పుడు అవమానం, కోపం, పగ వంటి తీవ్రమైన భావోద్వేగాలు హత్యలకు దారితీస్తాయి. అడ్డు తొలగించుకోవాలనే ఆలోచన, కొన్ని సందర్భాల్లో వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని భావించి జీవిత భాగస్వామిని లేదా పిల్లలను కూడా అత్యంత పాశవికంగా చంపేయడానికి వెనుకాడటం లేదు. జరగకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి దారుణమైన సంఘటనలు జరగకుండా నివారించడానికి వ్యక్తిగత, సామాజిక మరియు కుటుంబ స్థాయిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. దంపతుల మధ్య పారదర్శకత, కమ్యూనికేషన్ పెంచుకోవడం. భార్యాభర్తలు ఒకరికొకరు తమ భావాలను, సమస్యలను పంచుకోవడం చాలా ముఖ్యం. సమస్యలు ఉన్నప్పుడు వాటిని చర్చించుకోవడం ద్వారా పరిష్కారాలు కనుగొనవచ్చు. ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకోవడం. శారీరక, మానసిక, భావోద్వేగ అవసరాలను అర్థం చేసుకుని వాటిని తీర్చడానికి ప్రయత్నించాలి. కౌన్సెలింగ్ తీసుకోవడం. వివాహంలో సమస్యలు తలెత్తినప్పుడు వాటిని పరిష్కరించుకోవడానికి నిపుణులైన కౌన్సెలర్లను సంప్రదించడం మంచిది. నమ్మకాన్ని పెంపొందించడం. దంపతుల మధ్య నమ్మకం, గౌరవం చాలా అవసరం. ఒకరిపై ఒకరు నమ్మకం కోల్పోకుండా చూసుకోవాలి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం. వివాహేతర సంబంధాల వల్ల కుటుంబాలు చిన్నాభిన్నమై పిల్లలు అనాథలుగా మారే అవకాశం ఉంది. వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. సామాజిక బాధ్యత. సమాజంలో విలువలు, నైతికత పెంపొందించడం ద్వారా ఇలాంటి సంఘటనలను తగ్గించవచ్చు.
చట్టపరమైన పరిణామాలు. అక్రమ సంబంధాల వల్ల జరిగే నేరాలు, హత్యలు చట్టరీత్యా తీవ్రమైన శిక్షలకు దారితీస్తాయని ప్రజలకు అవగాహన కల్పించాలి. సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు, విడాకులు వంటి చట్టపరమైన మార్గాలను ఎంచుకోవడం, హింసకు బదులుగా శాంతియుత పరిష్కారాల వైపు వెళ్లడం గురించి అవగాహన కల్పించాలి.